Egypt అనగానే మనకు పిరమిడ్లు, మమ్మీలు, ఫారో రాజులు, హాలీవుడ్ మమ్మీ సిరీస్ సినిమాలు గుర్తు రావడం సహజం. ప్రపంచంలోని మిగతా దేశాల చరిత్ర అంతా ఒకలా ఉంటే egypt చరిత్ర మాత్రం ఎంతో డిఫరెంట్ గా, ఆసక్తికరంగా, ప్రతి విషయం ఆశ్చర్యం కలిగించేలా ఉంటుంది. అసలు ఆ పిరమిడ్లను ఎప్పుడు నిర్మించారో, ఎలా నిర్మించారో ఖచ్చితంగా తెలియదు. సమాధుల కోసం పిరమిడ్ల లాంటి భారీ నిర్మాణాలను నిర్మించాలని వాళ్లకు ఎందుకు అనిపించింది అన్నది ఇప్పటికీ అర్థం కాని పరమరహస్యం. pyramid లోపలి గోడల్లో కనిపించే బొమ్మల గురించి చూస్తే చాలా బొమ్మలకు అర్థమేంటో అర్థం కాదు. ప్రాచీన కాలంలో అలాంటి భాషను వాళ్ళు డెవలప్ చేసుకోవడం ఆశ్చర్యకర అంశం. ఇక అక్కడ మమ్మీలు, సమాధుల రహస్యాలకు లెక్కే లేదు. egypt పిరమిడ్ల రహస్యాన్ని తెలుసుకునేందుకు చాలా కాలంగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. వివిధ యూనివర్సిటీలకు చెందిన శాస్త్రవేత్తలు, రీసెర్చ్ స్కాలర్లు తమ విలువైన సమయాన్ని ఇందుకోసం వెచ్చిస్తున్నారు. కొన్ని పరీక్షల ఆధారంగా వాటిని కనీసం నాలుగు నుంచి ఏడు వేల సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటారని నమ్ముతున్నారు. ప్రపంచంలో ఇప్పటికీ గుర్తించబడిన ఏడు ప్రధానమైన వింతల్లో egypt పిరమిడ్లు కూడా ఉన్నాయి. ప్రపంచంలోనే పొడవైన నైలు నది కూడా ఈ నగరం గుండానే ప్రవహిస్తుండడంతో ప్రపంచ పర్యాటకులకు ప్రధాన ఆకర్షణగా మారింది. ఆ కాలంలోనే ఎత్తైన పిరమిడ్లను ఎలా నిర్మించారన్నది ఎప్పటికీ అర్థం కాని ప్రశ్నగానే ఉంటుంది. తాజాగా వెలువడిన ఓ పరిశోధన అందరిలో ఆసక్తిని పెంచింది. పిరమిడ్ల వెనుక ఉన్న గుట్టు త్వరలోనే వీడనున్నట్లు తెలుస్తుంది. ఈ అంశంలో అమెరికా శాస్త్రవేత్తలు ఓ కీలక ముందడుగు వేశారు. విల్మింగ్టన్లోని నార్త్ కరోలైనా యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు egypt పిరమిడ్లకు సంబంధించిన ఓ విషయాన్ని కనుగొన్నారు. నైలు నదికి ఓ ఉపనది ఉన్నట్లు గుర్తించారు. ఆ ఉపనది egypt పిరమిడ్లలో ఒకటైన గిజా pyramid కు ఆనుకుని ప్రవహించేదని అంచనా వేశారు. కానీ ఇప్పుడు ఆ ఉపనది బయటకు కనిపించడం లేదు. తెలియని పరిణామాల నేపథ్యంలో ఇసుక తిన్నెలు ఈ నదిని కప్పేసినట్లు శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. బహుశా ఈ నది సాయంతోనే ఆనాడు పిరమిడ్ల నిర్మాణాలు చేపట్టినట్లు యూనివర్సిటీలో పరిశోధకులు ఊహిస్తున్నారు. ఈ మేరకు ఓ అధ్యయనాన్ని వారు ప్రచురించారు. అయితే ఈ విషయం ఇప్పుడు కనిపెట్టారు. కానీ గతంలో egypt పిరమిడ్లకు నైల్ నదికి ఏదో లింక్ ఉండే ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తూ వచ్చారు. ఇందుకు అనుగుణంగా పరిశోధనలు చేస్తూ వచ్చారు. వందల సంవత్సరాలుగా సాగుతున్న పరిశోధనలో చివరికి నేడు ఈ విధమైన ముందడుగు పడింది. నైల్ నది నుంచి ఓ కాలువ egypt పిరమిడ్ల వైపు ప్రవహించేదని నార్త్ కరోలినా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు గుర్తించారు. శాస్త్రవేత్తలు గుర్తించిన ఈ ఉపనదికి ఆరమత్ అని పేరు పెట్టారు. ఈ ఉపనది ప్రముఖ గిజా pyramid తో పాటు ముప్పై ఒక్క పిరమిడ్లను ఆనుకుని ప్రవహించినట్లు అధ్యయనంలో వెల్లడించారు. ఇలా ఆరమత్ అనబడే ఈ ఉపనది దాదాపు నలభై మైళ్ళ పాటు సాగిందని తమ నివేదికలో వెల్లడించారు. అరబిక్ లో ఆరమత్ అంటే pyramid అని అర్థం. వివిధ దేశాలకు చెందిన శాస్త్రవేత్తలంతా కలిసి పిరమిడ్లకు సంబంధించిన రేడార్ శాటిలైట్ మ్యాప్ ఫోటోలను విశ్లేషించగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పిరమిడ్ల నిర్మాణానికి కావాల్సిన భారీ వస్తువులను ఈ ఆరమత్ ప్రవాహంలోనే చాలా తేలికగా రవాణా చేసి ఉంటారని అంచనా వేశారు. దీంతో పిరమిడ్ల నిర్మాణం ఎలా సాగిందనే విషయంపై ఓ నిర్ధారణకు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. పైగా ఈ ఉపనది ఈజిప్షియన్లు పురాతన రాజధాని అయిన మెంఫిస్ గుండా ప్రవహించేదని గుర్తించారు. అయితే దీంతో egypt pyramid రహస్యాలన్నిటికీ తెరపడినట్లు కాదు. శాస్త్రవేత్తలకు ఓ కీలక విషయం తెలిసింది. దాని ద్వారా వారు మరింత ముందుకు పోగలుగుతారు. అందుకే ఆరమత్ నది ఆనవాలు గుర్తించినా దీనిపై పూర్తి స్పష్టత రాలేదని రీసెర్చ్ టీం లీడ్ చెప్తున్నారు. ఆరమత్ ఉపనది పొడవు, పరిమాణం, పరివాహక ప్రాంతం, ప్రాక్సిమిటీ విషయాలపై ఖచ్చితమైన క్లారిటీ లేదని ఆయన తెలిపారు. అయితే దాదాపు మూడు వేల ఏడు వందల నుంచి నాలుగు వేల ఏడు వందల ఏళ్ల మధ్య ముప్పై ఒక్క pyramid శ్రేణులను నైలు నది లోయల్లో నిర్మించి ఉంటారని, అదే సమయంలో ఆరమత్ ఉపనది ఉనికి కూడా ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనా మాత్రమే వేస్తున్నారు. చరిత్రను తరచి చూస్తే ఇక్కడ నూట పద్దెనిమిది pyramid నిర్మాణాలు జరిగి ఉంటాయని భావిస్తున్నారు. అయితే బయటకు మాత్రం వంద కట్టడాలు కనిపిస్తాయి. ఈ కట్టడాలకు ఉపయోగించిన రాళ్లు బరువు ఆశ్చర్యం గొలిపేలా ఉంటుంది. ఒక్కో రాయ చోటును బట్టి రెండు నుంచి ముప్పై టన్నుల వరకు ఉంటుంది. అంటే రెండు వేల నుంచి ముప్పై వేల కిలోలన్నమాట. కొన్ని రాళ్లు నలభై నుంచి నలభై ఐదు వేల కిలోల బరువు కూడా కలిగి ఉంటాయి. pyramid నిర్మాణ సమయంలో అసలు టెక్నాలజీ అన్నదే లేని కాలంలో ఇంత పెద్ద రాళ్లను ఎలా తీసుకొచ్చారు, ఎలా pyramid నిర్మాణంలో ఉపయోగించారన్నది ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీగా ఉంది. ఈ మిస్టరీ గురించి తెలుసుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు egypt కు వస్తుంటారు. ఆ భారీ నిర్మాణాలను చూసి నోరెళ్లబెడతారు. కొన్ని నిర్మాణాల గురించి చూస్తే విచిత్రంగా అనిపిస్తుంటుంది. స్పింక్స్ లేదా the great సింహక అనే ఓ ఆకారం చూడగానే ఆకట్టుకుంటుంది. సింహం శరీరం, మనిషి తలతో దీన్ని ఎందుకు నిర్మించారన్నది అంతుపట్టని రహస్యంగా మారింది. డెబ్బై మూడు మీటర్లు పొడవు, ఇరవై మీటర్లు ఎత్తుగా ఉండే ఇది ఏకశిలా విగ్రహంగా చెబుతారు. ఈ విగ్రహం ఎవరి కోసం తయారు చేశారో, దీని గురించిన వివరాలు ఏమిటో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. పంతొమ్మిదవ శతాబ్దంలో జరిపిన పరిశోధనలో స్పింక్స్ కి మరమ్మతులు చేసినట్టు కనిపెట్టారు. అసలు స్పింక్స్ ఎప్పటిది అని లెక్కలు వేయగా ఎనిమిది వేల ఏళ్ల నాటిదిగా అంచనాకి వచ్చింది. అదే నిజం అనుకుంటే egypt చరిత్ర అంత పురాతనమైనదా అనే ప్రశ్న కూడా ఆ వెంట వస్తుంది. గిజా pyramid నిర్మాణం జరిగి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలు దాటి ఉంటుందని చెప్తున్నారు. మరి స్పింక్స్ ని అంతకంటే ముందే నిర్మించారా అన్నది తేలలేదు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ పిరమిడ్లు మృతదేహాల సంరక్షణ కోసం నిర్మించబడినవని చెబుతున్నప్పటికీ నేలమాళిగలో ఎక్కడా రాజు మమ్మీ లేదా రాణి మమ్మీలు బయటపడలేదు. బయట మండించే ఉష్ణోగ్రతలున్న గిజా pyramid లోపల ఉష్ణోగ్రత మాత్రం ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంటుంది.
బయట ఎంత వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా లోపల ఉష్ణోగ్రత మాత్రం ఇరవై డిగ్రీల సెల్సియస్ దాటకుండా ఉంటుంది. అలా ఎలా ఉంటుందన్నది కూడా మిస్టరీగానే మిగిలిపోయింది. గిజా pyramid లోపల ఉన్న మొత్తం బేస్మెంట్లలో ఎన్ని సెల్లార్లు ఉన్నాయో ఎవరూ కనుగొనలేకపోయారు. ప్రస్తుతానికి మూడు సెల్లార్లు మాత్రమే కనుగొన్నారు. వీటిని base cellar, king cellar, queen cellar అని పిలుస్తున్నారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రాత్రివేళ ఆకాశంలో చూస్తే కనిపించే ఓరియన్ నెబ్యులా పక్కన మూడు నక్షత్రాలు వరుసగా ఒక రేఖపై ఉంటాయి. ఆ మూడు నక్షత్రాల మాదిరిగానే భూమిపై ఈ మూడు పిరమిడ్లను నిర్మించారనే వాదన ఉంది. దీనికి ఆధారాలు లేకపోయినా ఓరియన్ బెల్ట్ కి పిరమిడ్లకు సంబంధం ఉందని చాలా మంది నమ్ముతున్నారు. ఓరియన్ బెల్ట్ లోని నక్షత్రాలకు ఓ సిరీస్ కి సంబంధం ఉందని చెప్తారు. ఓ సిరీస్ అంటే ప్రాచీన ఈజిప్ట్లకు దేవుడు. ఆయన చనిపోయిన వాళ్లకు తిరిగి జన్మ ఇస్తాడని నమ్ముతారు. ఈజిప్షియన్లకు పునర్జన్మపై నమ్మకాలు ఎక్కువ. అందువల్ల ఆ మూడు నక్షత్రాలకు పిరమిడ్లకు లింక్ ఉందని వారు నమ్ముతున్నారు. ఫారో రాజైన టుటన్ ఖామన్ సమాధిని ఓ పెద్ద గదిలో ఉంచారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆ గదిలోకి పురాతత్వవేత్త హోవార్డ్ కార్టర్ తన బృందంతో కలిసి వెళ్లారు. లోపల వాళ్ళకి స్మారక చిహ్నం లాంటి ఓ ఫలకం లభించింది. దానిపై మూసి ఉన్న సమాధిని తెరిచిన వారికి తీవ్రమైన శిక్ష తప్పదు అని రాసి ఉంది. అది చూసిన హోవార్డ్ తో పాటు అంతా నవ్వేశారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై నాటికి ఆ సమాధి గదిలోకి వెళ్లిన ఇరవై రెండు మంది చనిపోయారు. వారి కుటుంబ సభ్యులు కూడా చనిపోయారు. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ తెలియలేదు. సమాధి గోడలపై, శవపేటికపై రాసిన విషం కారణంగా స్లో పాయిజనింగ్ జరగడం వల్లే వారు చనిపోయి ఉంటారని భావిస్తున్నారు. మరి నిజంగానే అక్కడ విషం రాసి ఉందా అన్నది మాత్రం తెలియరాలేదు.